అర్ధరాత్రి ఆడపడుచు సంచరించు స్వర్గం రానీయదు ఏనాటికి ఈ రాక్షస రాజ్యం. బలవంతుల రక్షణకే భక్షక భటవర్గం, వెలివాడల కన్నీటికి కరగదులే ధన స్వామ్యం. ఇక తప్పదు ప్రతి ఒక్కడు ఒక ఉరుమై ఒక మెరుపై నిలవండో. మీ గుండెల డప్పు కొట్టి నినదీస్తూ నిలదీస్తూ అడగండో. పంచముణ్ణి సృష్టించిన ఆ వంచన తల తెంచగ కదలండో, మీరు గెలవండో.
ముందుగా అందరికీ నా ఉద్యమ జైభీం. నా పేరు ఆర్ రామప్ప నాయక్. నేను జైభీంరావు భారత పార్టీ మాజీ న్యాయమూర్తి, ప్రస్తుత హైకోర్టు న్యాయవాది అయినటువంటి జరా శ్రావణ్ కుమార్ గారి సారథ్యంలో అనంతపురం జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తా ఉన్నాను. అలాగే మేము గడప గడపకి మీ సమస్యల కోసం మేము వెళ్ళినప్పుడు ఏదైతే పెనకచర్ల గ్రామానికి చెందినటువంటి శేక్షావళి ఉన్నారో వాళ్ళ గ్రామానికి కూడా వెళ్ళడం జరిగింది. వాళ్ళ గ్రామంలో ఏదైనా సమస్య ఉన్నాయని అడిగగా వాళ్ళు మా దగ్గరకు వచ్చి మాకు ఈ భూమి సమస్య ఉందని చెప్పడంతో ఇవాళ మీ హఠాత్తుగా మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ శేక్షావళికి 3 ఎకరాల 2 సెంట్లు భూమి ఉంది. ఆ 3 ఎకరాల 2 సెంట్లు భూమి ఉన్నప్పుడు కూడా అగ్రవర్గాలకు చెందినటువంటి కొంతమంది వ్యక్తులు వాళ్ళ పేర్లు కూడా మీడియా సాక్షిగా చెప్పడం జరుగుతా ఉంది. నెంబర్ 1 ఆదినారాయణ, 2 చింతముప్ప, 3 మల్లికార్జున, 4 భూషణ, 5 వెంకటేష్, 6 ఉజ్జనప్ప. ఈ 6 మంది అగ్నివర్గాలకు చెందినటువంటి వ్యక్తులు ఒక మానసిక వికలాంగులైనటువంటి వ్యక్తిని మానసిక క్షోభను గురి చేయడమే కాకుండా అతని పైన దాడి కూడా చేయడం జరిగింది. అలాగే నిన్ను చంపేస్తే నీ దిక్కెవరు అని భయం ప్రాంతాలకు గురి చేయడం ఇది ఎంతవరకు సమాచారం కూడా ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా. అలాగే వీళ్ళు గౌరవ హైకోర్టు కూడా వెళ్ళడం జరిగింది. కోర్టు నుంచి స్టే వచ్చినప్పుడు కూడా, ఈ కోర్టు నుంచి స్టే ఆర్డర్ వచ్చినప్పుడు కూడా కనీసం స్థానిక ఉన్నటువంటి పోలీసు వ్యవస్థ కూడా ఈ విషయం పైన ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం నిజంగా ఇది చాలా సిగ్గుచేటుగా భావిస్తా ఉన్నాం. అలాగే మన స్థానిక ఎంఆర్ఓ మేడం గారు కూడా ఉన్నారు. ఎంఆర్ఓ మేడం చుట్టూ, ఎంఆర్ఓ కార్యాలయం చుట్టూ కూడా పలు ఎన్నో పార్లు వాళ్ళ భార్య భర్తలు వికలాంగులైనప్పుడు కూడా మోకాలు అరిగేలా తిరిగినప్పుడు కూడా కూడు నీళ్లు లేని సందర్భంలో కూడా అక్కడ వెళ్ళి వాళ్ళ సమస్య చెప్పుకుందాం, మా గోడు చెప్పుకుందాం అని వెళ్ళిపోయినా కూడా కనీసం అక్కడ స్థానికంగా ఎంఆర్ఓ మేడం కూడా లేకున్న సందర్భాల్లో మనం చూసాం. అలాగే ఎవరైతే అగ్ని వర్గాలకు చెందిన వ్యక్తులు ఉన్నారో వాళ్ళకి ఎంఆర్ఓ మేడం ఒత్తాసు పలుకుతూ కేవలం తూతు మంత్రంగా గ్రీవెన్స్ లో ఇచ్చినటువంటి అర్జీని కూడా తొంగులో తొక్కే ప్రయత్నం ఇవాళ స్థానిక గార్లదిన్నె ఎంఆర్ఓ గారు చేస్తున్నారండి. ఇది నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు ఈ విషయం మీద చొరవ తీసుకొని ఎవరైతే అగ్రవర్గాలకు చెందినటువంటి వ్యక్తులు శేక్షావలి భూమిని ఆక్రమించుకొని సీనా చెట్లు వేశారో ఆ సీనా చెట్లు అన్నిటిని కూడా వెంటనే తక్షణమే తొలగించి ఎవరైతే భూమి పట్టాదారు పాస్బుక్ కలిగినటువంటి వ్యక్తులు భూదారులు ఉన్నారో వాళ్ళకి ఆ భూమిని స్వాధీనపరచాలని కూడా ఇవాళ జిల్లా కలెక్టర్ గారికి కోరుతున్నాం. అలాగే ఈ మీడియా సాక్షిగా అనంతపురం జిల్లా ఎస్పీ గారిని ఒకటే వినియోగించున్నాం సార్. గతంలో కూడా 2025 8వ తారీఖున ఇదే గార్లదిన్నె పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తే కనీసం సిఐ గారు కానీ అక్కడ ఉన్నటువంటి ఎస్ఐ గారు కానీ తూతు మంత్రంగా వివరించడం ఇది ఎంతవరకు న్యాయమని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా జిల్లా ఎస్పీ గారికి. ఇప్పటికైనా జిల్లా ఎస్పీ గారు స్పందించి ఎవరైతే బాధితులు ఉన్నారో బాధితులకు ప్రోటోకాల్ ప్రకారం ప్రొటెక్షన్ ఇచ్చి అగ్రవర్గాలకు చెందినటువంటి వ్యక్తులు దౌర్జన్యంగా ఆక్రమించుకుని వాళ్ళ భూమిలో ఈ రకంగా గత 2 ఏళ్ల నుంచి చీనా చెట్లు వేసుకుని దౌర్జన్యంగా ఆక్రమించుకోవడం జరుగుతుంది. వీళ్ళు ఎవరైతే ఆక్రమించుకున్నారో ఆ అగ్రవర్గాలకు చెందిన వ్యక్తుల పైన కఠినమైన చర్యలు తీసుకొని వాళ్ళ మీద వెంటనే క్రిమినల్ కేసులు నమోదు చేయాలని కూడా జై భీమరావు భారత పార్టీ డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షాన పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా శ్రీకారం చుడతామని కూడా ఈ మీడియా ముఖంగా గుర్తు చేస్తా ఉన్నాం.
శిక్షావల్లి, మా తండ్రి పేరు అల్లబకాసు. భూషణ, చిదంబరప్ప, మల్లికార్జున, ఆదినారాయణ, అర్జునప్ప, వెంకటేశు, 6 మంది వాళ్ళ ముగ్గురు ఆక్రమించుకొని నేను కొర్రాను కంది అది చేసుకొని దాంట్లో పొలంలో బతుకుతా అంటే కాలు పోయిన దానికి వాళ్ళు ఎవరికన్నా చెప్పుకోపో చెట్లు పడిండే ఎంఆర్ఓను సర్వేర్ వచ్చింటే కూడా వాళ్ళు కొలుచునికోకుండా చెట్లన్నీ పడింటే చెట్లన్నీ పీకిచ్చే వరకు నేను కొలుచునేను, బోరు పాయింట్ కూడా పెట్టనని చెప్పినాడా. మళ్ళా అంతలోకి మళ్ళీ వచ్చి వాళ్ళు ఇంటికాడికి వచ్చి ఎవరికన్నా చెప్పుకోపోలే నా యాత్ర కానీ బిక్కోలేవని సైకిల్ మోటార్ నా అంగడి కానిచ్చి చెప్తారు. ఎవరు నీ ఇష్టం వచ్చిన తోలుకొచ్చుకోపో, అవసరమైతే నేను చంపి కూడా పెద్ద కళ్ళే మూడు గడ్డ తెంగిపోతే కూడా నిన్ను ఎవడు ఏం చేయలేడు. నాది 3 ఎకరాల 2 సెంట్లు నా పొలము. వాళ్ళు దౌర్జన్యంగా ఎవరికైనా చెప్పుకొని పసిలంటి కొడుకు వాళ్ళ కల్లా అయ్యి 3.5 లక్షలు కట్టిస్తాను, తీసుకుంటే తీసుకో లేకుంటే లేదని చెప్తున్నారు సార్. అట్లయితే తీసుకో, లేకుంటే నీ విడిచిపెట్టు, ఇంకేమైనా చేసుకోపో, ఎవరికైనా చెప్పుకోపో అంటా. నేను కలెక్టర్ తాగిపోయినా, జిల్లా కలెక్టర్ తాగిపోయినా నాకు న్యాయం చేస్తారని గుద్దుతో దూక్కుంటే ఎంఆర్ఓ చుట్టూ తిరిగినా ఈటికి పోతే ఆటికి చెప్తారు, ఆటికి పోతే ఈటికి ఉంటుంది. ఆమె 8వ తారీఖు చేస్తా, 10వ తారీఖు చేస్తా, ఇంక అయిపోయి ఈ పొద్దు 9 కదా రేపే 10 అని చెప్తుంది ఆమె. ఇట్లే చేసుకుంటే ఇట్లే ఉంది. మళ్ళీ మొన్న వచ్చింటే నువ్వు రావాకు, ఇంటికాడే ఉండు, అర్జీ ఇచ్చిపో. పోలీసు వాళ్ళు ఏమన్నా ఊరు పట్టించుకోలే. నేను కోర్టుకు వేసినాను, కోర్టు నుంచి వచ్చి నుంచి మీ ఆట ఆడతామని వాళ్ళకి చెప్పి పంపించిన పోయేసాయి వాళ్ళు. వీళ్ళు ఏమంటారు, ఇంక పోలీసు ఏం చేయలే, ఎంఆర్ఓ ఏం చేయలేదు, నువ్వు ఏడ చెప్తావు, కలెక్టర్తో కూడా తెస్తాండవు, నువ్వు ఏడ తెస్తే ఏమవుతుంది అంట. నువ్వు చూస్తే ఎవరు పట్టించుకోకుండా నేను మందు తాగి చచ్చేది ఒకటి తక్కువ ఉంది సార్.